కరీంనగర్లోని పలు ప్రాంతాలలో ఎనిమిదవ రోజు గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆయా ప్రాంతాల్లోని మండపాల్లో భక్తులు ఉత్సాహంగా పూజా కార్యక్రమాలలో పాలుపంచుకున్నారు. పలువురు ప్రముఖులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. అన్న ప్రసాదాలు, దీపాలంకరణ కార్యక్రమాలతో భక్తులు సందడి చేశారు. కరీంనగర్లోని రామ్నగర్ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి హరిశంకర్తో పాటు కాలనీ వాసులు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై ఏడో డివిజన్ రామ్నగర్ మంకంతోట ప్రాంతంలో దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో రమాసహిత సత్యనారాయణ స్వామి, అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి దేవుని ప్రాంతంలో అన్నప్రసాదం కాబట్టి పెద్ద ఎత్తున డివిజన్ సంబంధించిన మహిళలు కానీ పెద్దలు కానీ యువకులు పాల్గొనడం జరిగింది. మరి వారందరూ కూడా దేవుని ప్రసాదం అందరూ స్వీకరించినారు. దీనిలో మరి ఆలయ కమిటీ సభ్యులు, డి డివిజన్ కార్పొరేటరు, నగర డిప్యూటీ మేయరు చల్ల స్వరూపరాణి హరిశంకర్ గారు, అదేవిధంగా ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, వాడ పెద్దలు, యూత్ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఆ వినాయకుని ఆశీస్సులతో అందరం డివిజన్ ప్రజలే కానీ నగర ప్రజలు కానీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని.
కరీంనగర్లోని సప్తగిరి కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. సప్తగిరి చిల్డ్రన్స్ పార్క్ కమిటీ ఆధ్వర్యంలో మహిళలు గణేష్ మండపం వద్ద దీపాలంకరణ చేశారు. వందకు పైగా దీపాలను పేర్చి స్వామిని పూజించారు. అనంతరం గణపతి హోమం వైభవంగా నిర్వహించారు. వేద పండితులు రామాచార్యుల సమక్షంలో హోమ కార్యక్రమం సజావుగా సాగింది. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు పీచర హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి పల్లె రామచంద్రం, కాలనీ వాసులు, మహిళలు పాల్గొన్నారు.
కరీంనగర్లోని రామ్నగర్లో ముప్పై అడుగుల మట్టి గణపతిని ప్రతిష్ఠించిన నిర్వాహకులను హం స్వచ్ఛంద సంస్థ సత్కరించింది. మిత్రాయూత్ ఆధ్వర్యంలో మట్టి గణపతిని యాభై రోజులు శ్రమించి రూపొందించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడి విగ్రహాలతో కలిగే అనర్థాలను దృష్టిలో పెట్టుకుని పర్యావరణాన్ని కాపాడాలనే సదుద్దేశంతో గత మూడు సంవత్సరాల నుంచి మిత్రాయూత్ వారు మట్టి గణపతిని నెలకొల్పడం చాలా అభినందనీయమని ధనపురి సాగర్ అన్నారు. వారిని ప్రోత్సహించడానికి ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. వీరిని ఆదర్శంగా తీసుకుని karimnagar జిల్లాలోని మండప నిర్వాహకులు కూడా వచ్చే సంవత్సరానికి ఇలాంటి మట్టి గణపతిని నెలకొల్పాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్, ఉపాధ్యక్షులు కొండకింది వేణుగోపాల్ శర్మ, సభ్యులు కంది రవికుమార్ మరియు మిత్రమండలి సభ్యులు అఖిల్, నిఖిల్, సాయి భక్తులు పాల్గొన్నారు.
మిత్ర యూత్ వారి ఆధ్వర్యంలో రామ్నగర్లో మహాగణపతి మట్టి గణపతిని నెలకొల్పి గత ఎనిమిది రోజుల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి ఈ మహాగణపతికి నిర్వాహకులను మా హం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సత్కరించడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి పెద్ద గణపతులను నిమజ్జనం చేసినటువంటి చేసినప్పుడు జరిగే అనర్థాలను వివరించడం జరిగింది. వీరు karimnagar ప్రజలందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంటున్నారు. మట్టి గణప పెద్ద వినాయకులను కూడా మట్టి వినాయకులుగా ప్రతిష్ఠించవచ్చు అని వీళ్ళు మనందరికీ రుజువు చేశారు. సో మా సంస్థ తరఫున నేను కూడా ప్రతి ఒక్క మండప నిర్వాహకులను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా మట్టి గణపతిని ప్రతిష్ఠించి పర్యావరణానికి తోడ్పడాలని, సంస్కృతి సాంప్రదాయాలను, ప్రకృతిని కాపాడాలని కోరుకుంటున్నాను.
కరీంనగర్లోని కమాన్ ప్రాంతం వద్ద గల వాసవి టవర్స్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. వాసవి టవర్స్లో తోట శ్రీనివాస్ ఆధ్వర్యంలో గణపతి హోమంతో పాటు ప్రత్యేక పూజలు, నిత్య పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవి టవర్స్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు. కరీంనగర్లోని జ్యోతినగర్ హనుమాన్ సంతోషి మాతా దేవాలయంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో సాయిల్ల రాజమల్లయ్య, ఆగన్న, కళ్యాడపు ఆగయ్య, సుధాకర్ భక్తులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా మానకొండూరు మండల వ్యాప్తంగా కుంకుమ పూజలు, అన్నప్రసాదాల కార్యక్రమాలతో వినాయక మండపాలు భక్తజనంతో కోలాహలంగా మారిపోయాయి. మండలంలోని అన్నారం గ్రామంలోని రేణుకా ఎల్లమ్మ పాతగుడి వద్ద ప్రతిష్ఠించిన వినాయకుడి వద్ద కుంకుమ పూజతో పాటు మహాన్నదాన ప్రసాద కార్యక్రమాలను రేణుకా ఎల్లమ్మ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు మంగళహారతులు, పసుపు కుంకుమలతో గణనాథుణ్ణి మండపానికి చేరుకున్నారు. కాగా పురోహితులు సాంప్రదాయబద్ధంగా కుంకుమ పూజను నిర్వహించి దాని యొక్క ప్రాశస్త్యాన్ని భక్తులకు వివరించారు. మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ గణనాథునికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. గ్రామాల్లోని పలు వీధుల్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలలో తొమ్మిదవ రోజు పూజా కార్యక్రమాలను భక్తులు వైభవోపేతంగా నిర్వహించారు. తిమ్మాపూర్, రామకృష్ణ కాలనీ, మన్నెంపల్లి, మహాత్మానగర్ గ్రామాలలో కుంకుమ పూజలు, గణపతి ప్రత్యేక హోమాలు, అర్చనలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మహిళలు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
Karimnagar రేకుర్తి టీచర్స్ కాలనీలో వినాయక పూజలు ఘనంగా జరిగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు చేశారు. కాలనీ వాసులంతా కలిసి గణనాథుణ్ణి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో టీచర్స్ కాలనీ అధ్యక్షుడు వేములవాడ రమేష్, ప్రధాన కార్యదర్శి లింగంపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు బీరి మల్లయ్య, ప్రేమ్సాగర్ రెడ్డి, ఇట్టే శ్రీనివాస్, అనిల్, రాజేష్, శ్రీనివాస్, ఆముదాల రాజిరెడ్డి, వినయ్, రఘునందన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, పవన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రామ్నగర్లో మిత్రా యూత్ ఆధ్వర్యంలో భారీ మట్టి గణపతిని ప్రతిష్ఠించారు. ఉత్సవాలలో భాగంగా మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గణపతికి మహా నైవేద్యం సమర్పించి విశేష పూజలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మిత్రా యూత్ సభ్యులు పాల్గొన్నారు.
హిందువులకు ఒక త్రాటి మీద ఉంటున్నారంటే అది మన మిత్రయుత్ వారే. ప్రకృతిని సంరక్షించాలనేటువంటి ధోరణిలో ప్రతి సంవత్సరం కూడా మట్టితో చేసినటువంటి విఘ్నేశ్వర స్వామిని చక్కగా పూజాది కార్యక్రమాలను ఆచరిస్తూ ఈ సంవత్సరము వైభవంగా మహాలింగార్చన నూట ఎనిమిది సార్లు, నలభై ఒక్కసారి హనుమాన్ చాలీసా, అదేవిధంగా వైద్యో నారాయణో హరి అంటూ కాలనీవాసులందరికీ కూడా మంచి మెడికల్ క్యాంపును నిర్వర్తించి ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా వారిని.
ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు వైద్య ఉచిత వైద్య శిబిరాన్ని కూడా నిర్వహి నిర్వహించుతున్నాము. చాలా మంది ఇక్కడికి వచ్చి వాళ్ళ అటువంటి సదుపాయాన్ని వాళ్ళు వినియోగించుకుంటున్నారు. ఇది చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. వాళ్ళు కూడా, భక్తులు కూడా చాలా సంతోషపడుతున్నారు.